హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబరు ఒకటిన ఇచ్చే పెన్షన్లపై కీలక సమాచారం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో పింఛన్ తీసుకుంటున్న వారిలో అనర్హులకు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే నోటీసులు జారీ చేసిన వారిలో అర్హత ఉంటే కనుక మరోసారి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ మేరకు సిఎస్ విజయానంద్ జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పింఛన్ల పంపిణీలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూడాలని ఆదేశించారు. ఎక్కడైనా ఫిర్యాదు వస్తే జిల్లా కలెక్టర్లే బాధ్యత వహించాలని సూచించారు. పింఛన్ల పంపిణీలో జిల్లా కలెక్టర్ల నుంచి మండల స్థాయి అధికారులు అందరూ పాల్గొనాలని విజయానంద్ అన్నారు. పింఛన్ల తనిఖీలో భాగంగా ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి నోటీసులు ఇచ్చామని, వీరిలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకు అప్పీలు చేసుకున్నారని, ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీలు చేసుకోలేదన్నారు. పింఛన్లకు సంబంధించిన సమస్యల్ని నెల రోజుల్లో పరిష్కరించాలని సీఎస్ ఆదేశించారు. ఇదిలా ఉంటే దివ్యాంగుల కోటాలో పింఛన్ రద్దు నోటీసులు అందుకున్న వారు వెంటనే అప్పీల్ చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఇలా అప్పీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ ఒకటిన పింఛన్ అందజేస్తారు. ఎవరైతే అప్పీల్ చేసుకోరో వారి పింఛన్ నిలిపివేస్తారు. కాబట్టి నోటీసులు అందుకున్నవారు వెంటనే దగ్గరలోని ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్లు, మున్సిపాలిటీ పరిధిలో అధికారులకు అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ అప్పీల్ చేసుకోకపోతే సెప్టెంబర్ ఒకటి నుంచి పింఛన్ నిలిపివేస్తారు. అయితే పింఛన్ రద్దు నోటీసులు అందుకున్న వారిలో ఇప్పటికీ ఎనభై శాతం అప్పీల్ చేసుకున్నారని, మిగిలిన ఇరవై శాతం మంది ఈ నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం లోపల అప్పీల్ చేసుకోవాలని సూచించారు. ఆఫ్లైన్లో అప్పీల్ చేసుకునేందుకు ఈ నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంది. అదే ఆన్లైన్లో అయితే ఈ నెల ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంది. ఈ విషయాన్ని గమనించి అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఏవైనా అనుమానాలు ఉంటే దగ్గరలోని సచివాలయంలో సంప్రదించాలి. ఈ నెల ముప్పైలోగా అప్పీల్ చేసుకోవడం మర్చిపోవద్దు. పింఛన్ రద్దు నోటీసులు అందుకున్న వారు ఎంపీడీఓకు అప్పీల్ చేసుకుంటూ ఒక లేఖ రాయాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కాపీలు, పింఛను రద్దు, పింఛను మార్పు నోటీసు, సదరం సర్టిఫికెట్ పాతది, సదరం సర్టిఫికెట్ కొత్తది ఉండాలి. అలాగే పింఛన్ లబ్ధిదారులకు సంబంధించిన ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందినా, పొందుతున్న డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే కూడా సమర్పించాలి. అప్పీల్ చేసుకున్న వారికి ఎంపీడీఓ రీఅసెస్మెంట్కు నోటీసు జారీ చేస్తారు. అప్పుడు పింఛన్ లబ్ధిదారులు మరొకసారి రీఅసెస్మెంట్ కొరకు హాజరవుతారు. అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అప్పీల్ చేసుకున్న వారికి ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటి పింఛను ఇవ్వాలని నిర్ణయించింది. అయితే రీఅసెస్మెంట్ ఉంటుందని చెబుతున్నారు. అలాగే దివ్యాంగుల కోటాలో నోటీసులు అందుకున్న వారిలో వితంతు పింఛన్కు అర్హులైన వారిని ఆ కేటగిరీలోకి మార్చేశారు.